హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. సాటర్డే స్పెషల్గా క్యారెట్ హల్వా అండి. చాలా టేస్ట్గా చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి క్యారెట్ హల్వా. నేనైతే ఫస్ట్ అయితే హాఫ్ కిలో క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ తీసుకొని బాగా కడిగానండి నీట్గా, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదండి ఆల్మోస్ట్, అందుకనేసి బాగా నీట్గా కడిగేసి వాటిపైన ఉండే పీల్ మొత్తం తీసేసుకోవాలండి. లైట్గా పీల్ అనేది తీసేసామంటే ఇంకెక్కడైనా ఇసుక ఉంటే ఇసుక ఉండేది మొత్తం వెళ్ళిపోతుందండి. ఇలా కట్ చేసేసి మళ్ళీ పీల్ తీసి ఒక్కసారి అనేది వాష్ చేసేసుకోవాలండి. మళ్ళీ నీట్గా ఇలా మొత్తం పీల్ తీసేసుకున్న తర్వాత వాష్ చేసి పెట్టుకున్న తర్వాత మనం తురుముకోవాలండి. తురుముకొని తురుముకోవచ్చు, లేదంటే కనుక మనం మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ అయినా చేసేసుకోవచ్చండి బరువుగా. నేనైతే తురిమేదంతా తురుముతున్నానండి. చూడండి, ఇలాంటి తీసుకున్నాను. ఇది నాలుగు విధాలుగా ఉంటుంది. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో తీసేసుకొని చిన్నగానైతే చిన్నగా పొడవుగా తురిమేసుకుంటున్నానండి. మనం క్యారెట్స్ మొత్తం అన్నీ ఇలాగే తురుముకోవాలండి. అప్పుడే మనకి చాలా బాగా వస్తుంది హల్వా అనేది, సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. క్యారెట్ మొత్తం చూడండి ఎంత పొడి పొడిలాడుతూ పుల్లలు పుల్లలుగా వచ్చేసిందో కదా. అసలు అంతైతే మొత్తం తురిమేసానండి. నాకు వచ్చేసి త్రీ కప్స్ అయిందండి. హాఫ్ కిలో క్యారెట్కి వచ్చేసి త్రీ కప్స్ అయిందండి. ఇది తురుము కొలత పెట్టుకుంటే త్రీ కప్స్ అయింది. మనకు త్రీ కప్స్ గాను నేనైతే గాను షుగర్తో కాదండి, బెల్లంతో వేస్తున్నానండి. షుగర్ అంటే ఆల్రెడీ షుగర్ పేషెంట్స్ ఉంటారు అది కదా, బెల్లం అయితే కానీ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి, బెల్లం తీసుకున్నాను. ఇప్పుడైతే క్యారెట్ తురిమి పెట్టేశాను. అలాగే ఇప్పుడు గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసేసానండి. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసేసాను. నెయ్యి వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసేసుకోవాలండి. నేను వచ్చేసి కాజు వేసాను, అలాగే బాదం వేసాను, ద్రాక్ష వేసానండి. మన ఇష్టం అండి, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసేసుకోవచ్చు. ఇవి మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసేసుకోవాలి. ద్రాక్ష మనము జీడిపప్పు రెండు వేగిన తర్వాత మనం వచ్చేసి ద్రాక్ష వేసేసానండి. ద్రాక్ష వేసిన తర్వాత తొందరగా తీసేయలేకపోతే కన్నా అడుగంటుతాయండి, మాడిపోతాయండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నేను వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకున్నానండి. అదే నెయ్యిలో వచ్చేసి క్యారెట్ తురుము వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకా మనం కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. మొత్తం ఫ్రై అయిన తర్వాత నేను యాడ్ చేస్తానండి కొంచెం. చూడండి, బాగా మగ్గనివ్వాలండి. మనం ఆ నెయ్యిలోనే బాగా మగ్గాలి మనకు, అప్పుడు బాగా సాఫ్ట్గా అవుతుందండి క్యారెట్ తురుము అనేది. చూడండి, పుల్లలు పుల్లలుగా ఎంత బాగా కనిపిస్తుందో కదా. చూడండి, బాగా ఫ్రై అవుతుంది. మనం ఇలా బాగా కలిపి అడుగంటకుండా చూసుకుంటూ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అనేది బాగా మగ్గనివ్వాలి క్యారెట్ని మనము.
మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి మూత తీసి మధ్య మధ్యలో చూస్తూ ఉండాలంటే, లేకపోతే కన్నా అడుగంటుతుంది. నేను ఈ లోపు వచ్చేసి బెల్లం కరిగించుకుంటున్నానండి. నాకు దాదాపు హాఫ్ కిలోకి మూడు కప్స్ అయ్యాయి కదండి. ఈ కప్పుతోనే ఒక కప్పు బెల్లం వేసేసానండి. పొడి బెల్లం అది కూడా దంచి వేసేసాను మొత్తము. బెల్లం వేసేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా అయితే వాటర్ వేసేసానండి. బెల్లం మొత్తం కరగాలండి, మనకి ఇదేం పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుందండి. బెల్లం అయితే కరిగించుకుంటున్నాను. ఇక్కడ కూడా క్యారెట్ బాగా మగ్గిందండి ఆల్మోస్ట్. మనకు వచ్చేసి ఇది సెవెంటీ పర్సెంట్ దాకా అయితే మగ్గాలండి క్యారెట్ నెయ్యిలో బాగా. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అనేది మగ్గనిచ్చాను బాగా. మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే క్యారెట్ అనేది అడుగంటుతుందండి, స్వీట్ అంతా పాడవుతుంది. అలా లేకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే బాగా మగ్గిందండి క్యారెట్ మాత్రం. ఇప్పుడు వచ్చేసి కాంచి చల్లార్చిన పాలండి. నేను ఒక కప్పు పాలు తీసుకున్నానండి. పాలు వేసేసి బాగా ఉడకనివ్వాలండి. పాలుల్లో వచ్చేసి బాగా ఉడకనివ్వాలి మనకి. ఒక టూ మినిట్స్ దాకా అయితే బాగా ఉడకాలండి పాలుల్లో. మనకి పాలు ఎంత ఉడికితే కన్నా అంత బాగా వస్తుందండి హల్వా అనేది. ఈలోపు పానకం కూడా రెడీ అయిపోయిందండి. బెల్లం పానకం బాగా కరిగింది బెల్లం అంతా. స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఇంకా ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది మనకి. ఇదేం తీగ పాకం అలాంటివి ఏం లేదండి, బెల్లం కరిగితే జస్ట్ సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను పానకాన్ని. అలాగే హల్వా కూడా బాగా ఉడుకుతుంది చూడండి. పాలు వేసాం కదా, బాగా ఉడికింది, సాఫ్ట్గా వచ్చేసిందండి. మనం ఒకవేళ కావాలి అంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయలేదండి, క్యారెట్ కలర్తో ఒరిజినల్ కలర్తోనే వేసేసాను. ఇప్పుడు పానకం అనేది ఇందులో వడగొట్టుకుంటున్నానండి. ఇప్పుడు పానకం వేసిన తర్వాత మళ్ళీ బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిందిగా, పానకం వేసిన తర్వాత థర్టీ పర్సెంట్ అనేది ఉడకాలండి మనకి. అప్పుడు మనకి చూడండి హల్వా రవ్వ రవ్వలాగా వచ్చేసిందండి. పాలు బాగా ఉడికాయి కదా, స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో అయితే ఒక టూ టేబుల్ స్పూన్ వచ్చేసి పాలపొడి అండి. పాలపొడి ప్లేస్లో మీరు కావాలంటే ప్లెయిన్ కోవా దొరుకుతుంది కదండి, ఆ కోవా కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ పాలపొడి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుందండి. మనకు పాలపొడి వేయగానే కోవా ఫ్లేవర్ వస్తుంది, అలాగే మనకి రవ్వ రవ్వగా వచ్చేస్తుందండి. వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత ఇలాచి పొడి కూడా వేసేసాను కొంచెం. వేసి ఒక్కసారి బాగా ఉడకనివ్వాలండి. మనకి ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి హల్వా అనేది మాత్రం. ఓకే అండి, దగ్గరికి పడిపోయింది మొత్తం అయితే అంతా ఉడికిపోయింది. నేనైతే కొంచెం ఇవి వచ్చేసి కర్బూజా విత్తనాలండి, వేసేసాను. అలాగే జీడిపప్పు, ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి కలిపేసుకోవడమేనండి. తినండి, నోరూరించి క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఒక్కసారి కలుపుకోవాలి బాగా. కలిపిన తర్వాత సర్వింగ్ బౌల్లో వేసేసుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడి క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా తినే కంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే కానీ ఒక హాఫ్ అన్ అవర్ కూల్ కూల్గా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. పాలు అంతా దగ్గర పడతాయి కదా, చాలా స్వీట్గా చాలా బాగుంటుందండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉందండి క్యారెట్ హల్వా, కానీ చాలా బాగుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.